శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలు ముగిశాయి. పది రోజుల వ్యవధిలో ఆరు లక్షల ఎనభై వేల మంది భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు. తిరుమలకు ఒక్కసారిగా వాహనాల రద్దీ పెరిగింది. సప్తగిరి టోల్ ప్లాజా వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. alipiri చెక్ పోస్ట్ పాయింట్ వద్ద వాహనాలు బారులు తీరాయి. వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసిన తరువాతనే సెక్యూరిటీ సిబ్బంది తిరుమలకు పంపుతున్నారు. శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం ముగియడంతో తిరుమలలో అనూహ్యంగా భక్తుల రద్దీ పెరిగింది. ఈ నెల పది నుంచి పంతొమ్మిది వరకు అంటే దాదాపు పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో భక్తులకు టీటీడీ వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తోంది. ఇవాళ అర్ధరాత్రి శ్రీవారి ఆలయంలోని వైకుంఠ ద్వారాలను టీటీడీ అధికారులు మూసివేయనున్నారు. వైకుంఠ ద్వార దర్శనం చేసుకునేందుకు భక్తులు భారీగా తిరుమలకు చేరుకుంటున్నారు. కేవలం దర్శనం టికెట్లు, టోకెన్లు ఉన్న భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తామని టీటీడీ ముందుగానే ప్రకటించింది. ఈ మేరకు ముందుగానే భక్తులకు టోకెన్లు, టికెట్లు కూడా టీటీడీ జారీ చేసింది. గత తొమ్మిది రోజులుగా టోకెన్లు, టికెట్లు ఉన్న భక్తులకు మాత్రమే వైకుంఠ ద్వార దర్శనం టీటీడీ కల్పించింది. అలాగే ఆన్లైన్లో పదిహేను వేల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను కూడా జారీ చేసింది టీటీడీ. రోజుకు డెబ్బై వేల మందికి వైకుంఠ ద్వార దర్శనం కల్పించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేసింది. మరోవైపు టీటీడీ ఉద్యోగులకు, వారి కుటుంబ సభ్యులకు కూడా ఒక ఉద్యోగికి ఐదు ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను జారీ చేసింది. ఇవాల్టితో వైకుంఠ ద్వారాలు మూసివేయనున్న నేపథ్యంలో తిరుమలకు భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. కేవలం టోకెన్లు, టికెట్లు ఉన్న వారిని వైకుంఠ ద్వార దర్శనమని టీటీడీ ఇప్పటికే ప్రకటించడంతో వీరంతా టోకెన్లు, టికెట్లు కలిగిన వారే అని అధికారులు చెబుతున్నారు. ఇక alipiri చెక్ పాయింట్ వద్ద కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. భద్రతా సిబ్బంది కూడా తనిఖీలను వేగవంతం చేసి కార్లను తిరుమలకు పంపించి వేస్తున్నారు. ఇక తిరుమలలో ఈ రోజుతో వైకుంఠ ద్వార దర్శనం ముగుస్తుంది. ఈ నేపథ్యంలోని తిరుమలకు భారీగా భక్తులు చేరుకుంటున్నారు. ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీకి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ వర్మ ఫోన్లలో అందిస్తారు. ఎస్ వర్మ.
పవన్, నేటితో తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనాలు ముగియనున్నాయి. ఈ నెల పదవ తేదీ నుంచి ఈ రోజు వరకు అంటే పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాన్ని భక్తులకు టీటీడీ కల్పించడం జరిగింది. రోజుకు డెబ్బై వేలు చొప్పున పది రోజులకు మొత్తం ఆరు లక్షల ఎనభై వేల మంది పైగా భక్తులు స్వామివారిని వైకుంఠ ద్వారం ద్వారా దర్శించుకు దర్శించుకునే సౌలభ్యం అయితే కలిగింది. నేటితో ఈ అర్ధరాత్రి ఈ వైకుంఠ ద్వారాలను టీటీడీ మూసివేయనున్నారు. రేపటి నుంచి సాధారణ పద్ధతిలోనే శ్రీవారి దర్శన భాగ్యం అయితే కలుగుతుంది. ఇక టీటీడీ గతంలోనే ఆన్లైన్ లో రోజుకు పదిహేను వేలు చొప్పున టికెట్లను, అలాగే ఇది కరెంటు బుకింగ్ ద్వారా తిరుపతికి వచ్చిన భక్తులకు దాదాపు రోజుకు నలభై ఐదు వేలు చొప్పున టికెట్లను కూడా కేటాయించడం, ఉచిత దర్శన టికెట్లను కూడా కేటాయించడం జరిగింది. ఇవి కాకుండా టీటీడీ ఉద్యోగులకు ఒక ఉద్యోగికి ఐదు మంది కుటుంబ సభ్యులు మొత్తం ఆరు మందికి గాను రోజుకు మూడు వేలు టికెట్లు కూడా టీటీడీ ఉద్యోగులు కేటాయించడం జరిగింది.
Right
ఇది కాకుండా ప్రోటోకాల్, విఐపి దర్శనాలు ఇవన్నీ కూడా రోజుకు డెబ్బై వేల మంది భక్తులకు వైకుంఠ ద్వార దర్శన భాగ్యం టీటీడీ కల్పించడం కూడా జరిగింది. అయితే టోకెన్లు లేని భక్తులను మాత్రం ఈ పది రోజులకు దర్శనానికి అనుమతించమని, ఒకవేళ తిరుమలకు వచ్చినప్పటికీ కూడా దర్శనానికి అనుమతించమని చెప్పి అధికారులు చెప్పారు.
Right Varma.
అయితే సంక్రాంతి సెలవులు ముగుస్తున్న నేపథ్యంలో రేపటి నుంచి మళ్ళీ కూడా స్కూళ్లు, కాలేజీలు తెరుస్తున్న నేపథ్యంలో తిరుమలకు గత రెండు రోజులుగా ఒక్కసారిగా భక్తుల తాకిడి పెరిగింది. ఒకవేళ టోకెన్లు లేని భక్తులు కూడా తిరుమలకు వస్తే చాలనుకుంటూ స్వామివారిని దర్శ దర్శనం లేకపోయినా కూడా తిరుమలకు వచ్చి తిరిగి వెళ్తున్నారు.
Okay
దీంతో టోకెన్లు ఉన్న భక్తులతో పాటు టోకెన్ లేని భక్తులు కూడా తిరుమలకు వస్తూ ఉండడంతో పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు. తిరుమలలో రద్దీ బాగా పెరిగిన పరిస్థితి అయితే ఉంది.
right.
దీంట్లో దీంతో టోల్ గేట్ దగ్గర కూడా భారీగా వాహనాలు గత నిన్నటి నుంచి కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇక రేపటి నుంచి రేపు టోకెన్లు లేని భక్తులను కూడా రేపు ఈ వైకుంఠ ద్వారాలు ఈ రోజుతో క్లోజ్ అవుతుండడం.
Thank you Varma.